రామ్ రామ్ ఫ్రెండ్స్, khangress partyలో ఇంకా హిందువులు ఉంటే అది నిజంగా సిగ్గుచేటు. రోజు రోజుకి హిందూ ద్వేషం నరనరాన నింపుకొని నోటికి వచ్చినట్టు వాగుతుంటే అదే పార్టీలో ఉన్న హిందువులు కనీసం తిరగబడరా, ప్రశ్నించరా, ఖండించరా? అద్దంకి దయాకర్ శ్రీరాముడు నీకేమవుతాడు, సీతమ్మ చిన్నమ్మ అవుతుందా అని నోటికి వచ్చినట్టు ఒక బహిరంగ సభలో వాగుతుంటే, హిందువుల గురించి చులకనగా మాట్లాడుతుంటే అక్కడికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు చప్పట్లు కొడుతున్నారు.
ఇలా మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముని వంశంలో ఏమైనా పుట్టినరా మీరు? జీసస్ జై జీసస్ జై జీసస్.
మరి వారు రేపటి నుండి రాముని గుడికి వెళ్ళినప్పుడు జై శ్రీరామ్ అంటారా, లేక దయాకర్ మాటలు విని రాముడు మా కాకనా, సీతమ్మ చిన్నమ్మన, మేము ఏమైనా రాముని వంశంలో పుట్టినమా అని మొక్కకుండా వస్తారా? ఇలాంటి వారు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా బహిరంగంగా ఇలా మాట్లాడుతుంటే రహస్యంగా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి అని అంటాడు రేవంత్ రెడ్డి. రోడ్ల మీద నమాజ్ చేయకూడదు అని చెప్పే ధైర్యం ఉందా? గుండెల్లో ఉండాలి భక్తి, రోజుకి 5 సార్లు లౌడ్ స్పీకర్లు వద్దు అనే ధైర్యం ఉందా? ప్రతి ఒక్కడు హిందూ ధర్మం మీద పడేదే. అరే 500 ఏళ్ల తర్వాత మా రాముడికి గుడి కట్టించుకుంటే ఎందుకు ఇంత కడుపు మంట? khangress party 70 ఏళ్ళుగా ఎందుకు ఏమీ చేయలేదు? మీకు అవకాశం లేదా? ఉంది కదా. మీరు కట్టించి జై శ్రీరామ్ అనాల్సింది కదా, ఈ క్రెడిట్ అంతా తీసుకోవాల్సింది కదా. ఎవరైనా ఆపారా మిమ్మల్ని? కట్టించడం పక్కన పెట్టండి, రాముడే లేడు, అదొక కల్పిత పాత్ర, రామసేతు లేదు అని కూల్చేయడానికి ప్రయత్నించిన పార్టీ khangress party. రాముడి అస్తిత్వాన్ని ప్రశ్నించిన పార్టీ khangress party. ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి ఏమో రాముడు అందరికీ దేవుడు అంటాడు. నువ్వున్న పార్టీయే రాముడిని కల్పితమనింది. మీరు హిందువుల బొందుగాళ్ళ? మళ్ళీ ఇదే దయాకర్ జై జీసస్ అంటాడు, వీళ్ళే జై సోనియమ్మ అంటారు. మేము అనాలా వీళ్ళకి పుట్టినరా మీరు, వీళ్ళు మీకు చిన్నమ్మలు ఎలా అవుతారు అని? మాకు సంస్కారం ఉంది. మనం ఒక బార్ డాన్సర్ని జై అని ఎలా అంటారు అని మేము అనగలం, కానీ మేము అనము. మాకు మీకు తేడా ఉంది కాబట్టి. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారో వినండి.
భారత్ మాత అని అంటారు కదా, అసలు భారత్ మాత ఉందా? భారత్ మాతకు మీరు పుట్టినారా అని కూడా అడిగిండు అనుకో వాళ్ళను, మీరు ఏ రకంగా భారత్ మాతకు వారసులరా, మీరు ఈ దేశంలో ఉన్న వాళ్ళకే పుట్టిరా, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకి పుట్టినరా అని బీజేపీ వాళ్ళని అడిగినాం అనుకో, సగటు భారతీయుడికే మీరు పుట్టినరా లేకపోతే పాకిస్తాన్ మీరు పుట్టినరా అని మేము ఒకవేళ మోడీనో అమిత్ షానో నడ్డానో లేకపోతే ఈ బిస్వాల్ను చైనా వానికి పుట్టినవరా అని మేము అడిగినాం అనుకో, ఎందుకంటే అస్సాంకా పక్కనే చైనా ఉంటది, నువ్వు చైనా వాడికి ఏమన్నా పుట్టినా?
ఈ కాంగ్రెస్ ఇప్పుడు వచ్చేసి పాకిస్తాన్ వాళ్ళకి పుట్టినరా, అస్సాం పక్కనే చైనా ఉంటుంది, చైనా వాళ్ళకి పుట్టినరా, చైనా లెక్కుంటారు. శామ్ పిట్రోడా ఏమో ఆఫ్రికన్ల లాగుంటారు, తెలుగుల లాగుంటారు, అరబుల్లాగా ఉంటారు, పాకిస్తాన్ వాళ్ళ లాగుంటారు. భారతీయుల్లాగా మాత్రం మీకు ఎవ్వరూ కనపడరు, పక్క దేశాల లాగానే కనపడతారు, చైనా లాగా కనపడతారు. ప్రతి ఒక్క కాంగ్రెస్ బుద్ధి ఇదే.
అరే, ఈ భూమిని భూమాత అంటాం, మన తల్లితో పోలుస్తాం. అదే సనాతన ధర్మం యొక్క గొప్పదనం. ఈ ప్రకృతిలో ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతగా పూజిస్తాము. ఈ భూమాతని తల్లిగా భావించి అడుగులు వేసి బాధ పెడుతున్నందుకు క్షమా ప్రార్థన శ్లోకం చెప్తాం పొద్దున్న లేవగానే. సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్నీం నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా, మమ్మల్ని క్షమించు తల్లి, నా పాదాలు నీ మీద మోపుతున్నాను అని అర్థం. అవును, మాకు ఈ భూమి భారతదేశం, మాకు భారత మాతనే. ఈ భారతదేశంలో పుట్టాం కాబట్టి మా అందరికీ తల్లి భారత మాత. పాకిస్తాన్కి కూడా మన భారతదేశమే, భారత మాతనే, అమ్మనే. పాకిస్తాన్ కూడా భారతదేశం నుంచి విడిపోయి పుట్టింది సపరేట్ గా. ఏమనాలి వీళ్ళని? రాజకీయాలు చేయండి, విమర్శలు చేసుకోండి, కానీ మరీ ఇలానా? వాజ్పేయి గారు మన భారత భూమి గురించి ఏమన్నారు? భారత్ జమీన్ కా తుకుడా నహి, యహ చందన్ की भूमि है, अभिनंदन की भूमि है, यह तर्पण की भूमि है, यह अर्पण की भूमि है, इसका कंकर कंकर शंकर है, इसका बिंदु बिंदु गंगा जल है। हम जिएंगे तो इसके लिए, मरेंगे तो इसके लिए। मरने के बाद भी गंगा जल में बहती हुई हमारी अस्थियों को कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगी, भारत माता की जय, भारत माता की जय। ఇది భారతీయ జనతా పార్టీ అంటే. మరోవైపు భారత మాతని, భారతదేశాన్ని ప్రతి ఒక్కసారి తూలనాడుతూ ఒక విదేశీ రాయులకి జై అంటూ హిందువులను చిన్న చూపు చూసే పార్టీ khangress party. ఇదే అద్దంకి దయాకర్ గురించి రేవంత్ రెడ్డి ఏమన్నారో వినండి ఒకసారి.
అద్దంకి దయాకర్కు మీ మాట ప్రకారం అద్దంకి దయాకర్దే ముఖ్యమంత్రి కుర్చీ, నా పని అంతా సగం ఆయన్నే చూస్తాడు. అద్దంకి దయాకర్ మీ రేవంత్ అన్న వేరు వేరు కాదు, మేమిద్దరం ఒక్క.
ఇది ఇలాంటి హిందూ ద్వేషులకు వీళ్ళు పీఠం వేసి, కుర్చీలు వేసి కూర్చోపెడతారు, సింహాసనాల మీద కూర్చోపెడతారు అనమాట. మరి ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యల్ని కూడా సమర్థిస్తున్నారని మనం అనుకోవాలా? సమర్థిస్తున్నట్టేనా?
పాకిస్తాన్ ప్రేమిస్తా, నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటావేంటి?
అంటే అది మీ ఇష్టం అది.
నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా.
ఈ అద్దంకి దయాకర్కి పాకిస్తాన్ అంటే ఇష్టమట. అరే, నీ ఇంట్లో ఒక్కడన్నా ఆర్మీలో నేవీలో ఉన్నారా? ఒక రోజు పోయి గడ్డ కట్టే చలిలో మంచు కొండల్లో ఉండు. ఆర్మీ అన్నలు నెలల తరబడి ఉండి కాపలా కాస్తున్న దేశానికి, కుటుంబాన్ని, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని వదిలేసి అక్కడ పాకిస్తాన్, చైనా లాంటి శత్రు దేశం నుండి మన దేశాన్ని రక్షిస్తూ మనం సంతోషంగా ఉండేలాగా చేస్తున్న ఆర్మీ జవాన్లని చూసి అను ఆ మాట, పాకిస్తాన్ అంటే నాకు ఇష్టమని. పోయి ఒక రోజు ఉండి కాపలాకాయి. రేపటి మన చిరునవ్వు కోసం ఈ రోజు వాళ్ళ జీవితాలు త్యాగం చేస్తుంటే, ఆ శత్రు దేశం చేతిలో ప్రాణాలు విడుస్తుంటే ఆ శత్రు దేశాన్ని ప్రేమిస్తున్నామంటారు కాంగ్రెస్ వాళ్ళు. మరి అంత ప్రేమ ఉంటే పోయి అక్కడే సిటిజన్షిప్ అప్లై చేసుకోవచ్చు కదా, ఇక్కడెందుకు పని చేస్తారు?
నిన్న మణిశంకర్ అయ్యర్ ఏమంటాడు? పాకిస్తాన్ భారత్ మీద అణుబాంబులు వేస్తుంది పాకిస్తాన్ని గౌరవించకపోతే అంట. అంటే మనం ఆల్రెడీ రెస్పెక్ట్ చేయట్లే అనే కదా. మరి ఏ అణుబాంబులు వేయలేదే ఇన్ని రోజులు? ఎవరిని భయపెడుతున్నారు? ఏ దేశం వైపు ఉన్నారు ఈ కాంగ్రెస్ లీడర్లు? అభినందన్ని ఒక్క దెబ్బ పడకుండా రాత్రికి రాత్రి విడిపించిన సత్తా ఉన్న నాయకుల చేతుల్లో ఈ రోజు భారతదేశం ఉంది. శత్రుదేశం ముందు అడుక్కు తినే రోజులు కాంగ్రెస్ పాలన పోయింది. శత్రుదేశం గల్లా పట్టి అడిగే నాయకుడు ఉన్నాడిప్పుడు. కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరా? ఉన్నారా? నిజంగా మీరు బొందుగాలు కాదంటే ఖండించండి, క్షమాపణ చెప్పమని అడగండి, పార్టీ నుంచి దయాకర్ని తీసేయమని అడగండి. లేదంటే ఏ ఒక్క హిందువు ఈ హిందూ ద్వేషి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయనే కూడదు. ఇప్పుడు కూడా కలిసికట్టుగా లేకపోతే హిందువులను గ్రాంటెడ్ తీసుకుని ఇష్టానికి చేస్తారు. అరే బాహాటంగా అబ్దుల్లాలందరూ కాంగ్రెస్ వస్తుంది, వస్తే రామ్ మందిర్ని కూల్చేస్తామంటున్నారు, వినపడట్లేదా? కళ్ళు మూసుకుని నిద్ర నటిస్తున్నారా? వాళ్ళ ధైర్యం ఏంటి మీకు అర్థం కావట్లేదా? ఆలోచించండి. దేశం ముఖ్యం, మన ధర్మం ముఖ్యం, లేదంటే మన ఉనికి ప్రశ్నార్థకం. ఉటుకూరి జానకిరామారావు గారు అన్నారు, రామచంద్రుడెవరో ఈ దేశంలోని రాయిరప్పకు తెలుసు, లంకలోని రాక్షస మూకకు తప్ప. రాముడెవరు? నీకేమవుతాడు? ఏమీ కాడు. నా హృదయమే ఆయన, నా ప్రాణమే ఆయన అని ప్రతి భారతీయుడు ఎలుగెత్తి చాటుతాడు. బోయవాని హృదయంలో పొంగిన కవితావేశం రాముడు. నిషాదుడి గుండెలలో కొలువైన నిలువెత్తు స్నేహం రాముడు. గిరిజనుడైన మారుతి హరి అని తెలుసుకున్న రూపం రాముడు. కోయవాడి ఆడపడుచు ఎంగిలి ఫలములతో ఆకలి తీర్చుకొని అభయమిచ్చిన అచ్యుతుడు రాముడు. నీకు నాకు ఏమీ కాడా? అన్నీ తానే అయినవాడు దయా సముద్రుడు రాముడు. ప్రభుమేని గాలి పైవచ్చినంతనంతనే పాషాణమొకటికి స్పర్శ వచ్చే, ప్రభుకాలి సవ్వడి ప్రాంతమైనంతనే శిలకొక్కదానికి చెవులు కలిగే, ప్రభుమేని నెత్తావి పరిమళించినతోనే యష్మమొకటి ఘ్రాణేంద్రియము చెందే, ప్రభు నీలరత్న తోరణ మంజులాంగంబు కనవచ్చి రాతికి కనులు కలిగే. ఇది విశ్వనాథ వారి కల్పవృక్షంలోనిది. శ్రీరామచంద్రుడి శరీరం మీద గాలి సోకగానే ఒక రాయికి స్పర్శ కలిగిందట. ఆయన కాలి సవ్వడి విని చెవులు పనిచేయడం మొదలు పెట్టినవట. ఆయన శరీర సుగంధము వ్యాపించినంతనే ఒక రాయికి వాసనలు తెలుస్తున్నవట. నీలమేఘ శ్యాముని రూపం కనవచ్చి రాతికి కన్నులు పనిచేయటం మొదలు పెట్టినవట. చివరిగా అశిల అహల్య ఆకారాన్ని సంతరించుకున్నది. అది మా రాముడు. జై భారత్, జై శ్రీరామ్, జై.